శ్రీశైల క్షేత్రంలో చిత్రం ఏంటంటే అయ్యవారు లోపల ఉంటే గుళ్ళో బయట ముందు ఎవరుంటారంటే విఘ్నేశ్వరుడు ఉంటాడు తండ్రిని విడిచిపెట్టకుండా ఎప్పుడూ తండ్రి పక్కనే ఉండి అమ్మో నాన్నగారికి ఏమైనా ఇబ్బంది అని అలా నాన్నగారిని కాపాడుకోవాలన్న తాపత్రయంతో ఉన్న కొడుకుని చూసిట అమ్మవారు పొంగిపోతుంది ఎందుకో తెలుసా కడుపారనెవ్వాని కన్న తల్లి నేను కన్న బిడ్డ మా ఆయనకి ఇంత ఆధారవయ్యాడు మా ఆయనని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాడు మా ఆయనకి ఇంత బెగ్గలేడు అమ్మో నాన్నగారు ఎక్కడ సొక్కిపోతారో అని అలా పక్కనే ఉండి నాన్నగారిని చూసుకుంటాడని పొగ్గిపోతుంది అమ్మవారు ఆయన ఎక్కడున్నాడో అక్కడ ఇలాంటి కొడుకుని ఆయన పొంగిపోతాడు ఇలాంటి కొడుకుని కని ఆయనకి ఇచ్చానని ఆవిడ పొంగిపోతుంది రి బొమ్ముకి కారణమైన వాడు ఆయన్ని చూస్తే వాళ్ళిద్దరు పొందుకుంటారు అందుకని ప్రథమ దర్శనం